మీరు మార్పు తెచ్చి మీరు ప్రజాపాలన కోరుకున్నారు కాబట్టి ఈ 18 మాసాల్లో ఇన్ని పనులు చేయగలిగినాం. ఇదే కాకుండా పేదోడికి సొంతింటి కలతో పాటు ఎవరైతే 200 ఇంట్ల వరకు కాల్చుకున్న ప్రతి ఒక్కరికి 200 వరకు కరెంటు బిల్లు కట్టాల్సిన అవసరం లేదు. 200 వరకు ఎవరైతే మీకు ఇంట్లో కరెంటు బిల్లు మాఫీ కాలేదో ఆయా మండలాల్లో నేను ఎండిఓ చెప్పినా ఎవరైనా 200 ఇంట్లకు బిల్లు పడితే మీరు కరెంటు బిల్లు కట్టద్దు, దానికి నేను ఉంటానని చెప్పి మాటిస్తున్నా. ఈ రేషన్ కార్డు ఆగే మన పిల్లలు ఆడపిల్ల పెళ్ళైతే నీ కార్డు కింద రేషన్ కార్డు కట్టేది. మరి మన అమ్మాయిని అత్తగారింటికి ఇస్తే వాళ్ళ కార్డులో పేరెక్కన్నా ఎక్కలే. 10 ఏళ్ళుగా అమ్మాయి పెళ్ళైనా లేకపోతే మనం కోడలు తెచ్చుకున్నా కార్డు ఎక్కలే. పుట్టిన కోడలు పిల్ల కొడుకు పిల్లలు పుట్టినా ఎక్కలే. ఇప్పుడు అలాంటివి మన నియోజకంలో 40,000 మందికి కొత్తలకు ఇలా ఇరు తయారు చేసి సన్న బియ్యం ఇచ్చిన చరిత్ర ప్రజాపాలనది. మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వం మీరెంచుకున్న ప్రభుత్వం, మీ నిర్ణయంతో మీ మార్పుతో వచ్చిన ప్రభుత్వం, మీ బిడ్డగా నేను ఇలా సంతోషపడుతున్నా. ఇంతమంది అక్క చెల్లెళ్లకు, ఇంతమంది అన్నలకు 10 ఏళ్ళు అయినటువంటి రేషన్ కార్డులు, 10 ఏళ్ళు అయినటువంటి ఇందిరా బిల్లు, 10 ఏళ్ళుగా రానటువంటి వడ్డీ లేని రుణాలకు మన ప్రభుత్వం వచ్చినాక ఇన్ని కార్యక్రమాలు చేసుకుని పోతున్నాయి. ఇంకా చాలా చేయాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం భారతదేశానికే రోడ్ మోడల్ గా మా మహిళలకు పెద్దపీట వేసి మహిళలను ఆర్థికంగా డెవలప్ చేస్తే ఆ ఇంట్లో మహిళ ఆర్థికంగా ఉంటే ఆ పిల్లలను చదివిస్తుంది, ఆ ఇల్లు ఆర్థికంగా ఉంటది, ఆ ఇల్లు ఆర్థికంగా అయితే ఆ ఊరు బాగుపడుతుంది, ఆ ఊరు బాగుపడితే ఆ మండలం బాగుంటది, ఆ నియోజకవర్గం బాగుంటది. అందుకే వేదిక మా అధికారులు కూడా వాళ్ళ సహకారంతో తెలంగాణ రాష్ట్రంలో ఏ కార్యక్రమం చేసినా ఆలేరును అగ్రగామిగా వస్తున్నటువంటి మన జిల్లా కలెక్టర్ గారు కానీ, మా జేసీ గారు కానీ, మా ఆర్టీఓ కానీ వారికి సహకరిస్తున్నటువంటి స్టాఫ్ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇందిరా మిల్లల్లో మన ఆలేరు ముందుంచే కార్యక్రమంలో మేం కష్టపడతాం, దానికి మీరు కూడా సహకారం చేయాలి. నిన్ననే అందరితో రివ్యూ పెట్టినాం, ఎక్కడికక్కడ ఇబ్బంది లేకుండా ఇసుక కానీ, సరకి కానీ, సిమెంట్ కానీ గవర్నమెంట్ నిర్వహించినటువంటి రేట్లకే మీకు అందే విధంగా చూడాలనుకున్నాం. నేను కూడా ప్రోత్సాహం ఇస్తున్నా. మా ఫౌండేషన్ ద్వారా ఎవరైతే పేదవాళ్ళకు ఇబ్బంది ఉంటే వాళ్ళకు కూడా ఆర్థిక సాయంతో పాటు ఏ గ్రామంలో అయితే మొదటగా మా అక్క చెల్లెలు మా తల్లులు గృహప్రవేశం చేస్తారో వాళ్ళకు పట్టు బట్టలతో 50 పిల్లలు చేస్తామని చెప్తున్నా. ఇప్పటికీ 7 చేసినాం, ఇంకా చేయబోతున్నాం. నిన్ననే మా గౌరవ కలెక్టర్ గారు అనుమతించారు. పేదోళ్లకు ఎవరైతే వికలాంగులకు ఇల్లు శాంక్షన్ అయితే వాళ్ళకు ఒక 50 బస్తాల నాణ్యమైన సిమెంట్ అందించడానికి కూడా మేము ముందుకు వస్తున్నాం తెలియజేస్తున్నాం. నిజంగా మా అక్క చెల్లెలు మా తల్లులు వచ్చిన సందర్భంగా వర్షం కూడా దేవుడు కరుణిస్తున్నాడు. వర్ష దేవుడు కరుణిస్తే ఇక మనకు అంతకంటే ఆనందం ఏముంటది? ఏ నమ్మకంతో అయితే మీ బిడ్డగా గెలిపించారో ఆ నమ్మకంగా నేను పనిచేస్తా, మీ గౌరవాన్ని నిలబెడతా, ఆ లేరును అభివృద్ధిలో అగ్రగామంగా నిలబెడతా అని చెప్పి మాటిస్తూ రేపు రాబోయే స్థానిక సంస్థల్లో కూడా, రేపు స్థానిక సంస్థల్లో కూడా మనం బలపరిచినటువంటి మన పార్టీ అభ్యర్థిని గెలిపిస్తే గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి వరకు కూడా మనం పరిపాలన చేసుకొని గౌరవ ముఖ్యమంత్రితోటి, గౌరవ మంత్రులతోటి అత్యధికంగా నిధులు తెచ్చి ఇంకా ఆలేరును అభివృద్ధి చేస్తానని చెప్పి మీకు మాటిస్తూ ఇంత పెద్ద ఎత్తున మా అక్క చెల్లెలు మహిళలు నిన్న సుమారు ఆలేరులో 5,000 మంది మా అక్క చెల్లెలు పెద్ద ఎత్తున సంబరాలు నిర్వహించారు. మహిళలకి ప్రభుత్వం పెద్దపీట వేస్తుంది. మీ అందరి సహకారంతో ఈ ప్రభుత్వం వచ్చింది కాబట్టి మిమ్మల్ని అందరినీ కోటి మందిని కోటీశ్వరం చేసే లక్ష్యంతో ఈ ప్రజా ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి ఉంది కాబట్టి మీ వెనుక మేముంటాం, మాకండగా మీ అందరు ఉండాలి. మీ అందరి ఆశీర్వాదంతో నేను 50,000 మెజార్టీతో కలిసి ఇన్ని పనులు చేస్తున్నందుకు నిజంగా కూడా నాకు చాలా సంతోషం. మా అక్క చెల్లెళ్ళ, మా తల్లుల ఆశీర్వాదం ఉన్నంత వరకు ఎక్కడికైనా పోయి ఆలేరుకు నిధులు తెస్తా అని చెప్పి తెలియజేస్తూ, ఇంకెవరికైనా రేషన్ కార్డు రాకపోతే మీరు రేపు కానీ సోమవారం కానీ ఎంఆర్ఓ ఆఫీస్ పోండి, అక్కడ మీ సేవల దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకున్న 1-2 రోజులలో రేషన్ కార్డు తప్పనిసరిగా మీకు ఇప్పిస్తానని మాటిస్తూ ఆలేరు నియోజకవర్గంలో అర్హులందరికీ రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇల్లు అందే విధంగా నా ప్రయత్నం చేస్తానని చెప్పి మరొక్కసారి మా అక్క చెల్లెలకు, మా తల్లులకు, ఇక్కడ వేదిక మీద పెద్దలకు, ఈ కార్యక్రమానికి సహకరించిన మా అధికార బృందానికి పేరు పేరున ధన్యవాదాలు. జై హింద్. చప్పట్లు కొడుతున్నారు.